హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అధోని మార్కెట్లోని పత్తి ధరలు, వేరుశెనగ ధరలు, అలాగే ఆముదాల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఎందుకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద వీడియో కింద లైక్ సింబల్ ఉంటుందండి, చేయి గుర్తు, దాన్ని ఒకసారి కొట్టండి, మనకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ఆధునిక మార్కెట్లోని ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు అనగా రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అయితే పత్తి ధరలు పెరిగినాయని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం మొత్తము ఏ విధంగా ఉన్నాయి ధరలు అనేది చూద్దామండి. పత్ ముందుగా కందులు రెడ్ గ్రామ్ చూసుకున్నట్టయితే మొత్తం మూడు లాట్స్ వచ్చినాయండి. ఇరవై సంచుల దాకా వచ్చినాయి, ఒక పది క్వింటాలు అయినాయి. మొత్తం కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల అరవై ఒక్క రూపాయి, అలాగే మధ్య ధర ఆరు వేల ఎనభై రెండు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఎనభై రెండు రూపాయలు అయిందండి. ఇంకా ఆముదాలు చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు క్వింటాలు అయితే వచ్చినాయి. కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ఆరు, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలండి. ఇక వేరుశనగలు చూసుకున్నట్టయితే రెండు మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది లాట్ క్వింటాలు వచ్చినాయి.
हम्म ठीक है।
కనిష్ట ధర మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు, మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు.
बताओ नहीं जो नीचे वाला है उसमें चाहिए डेटा। हाँ।
ఇక పత్తి చూసుకున్నట్టయితే మొత్తము ఆరు వేల నూట అరవై రెండు క్వింటాలు అయితే పత్తి వచ్చింది.
हम्म, ठीक है।
కనిష్ట ధర నాలుగు వేల అరవై ఒక్క రూపాయి ఉంది, మధ్య ధర ఏడు వేల రెండు వందల పదకొండు రూపాయలు అయింది. ఇంకా గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే అయిందండి. గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు. నిన్నటితో పోలిస్తే ధర అయితే పెరిగింది ఆధునిక మార్కెట్లో. ఇవ్వండి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం రోజువారీ విధంగా సాయంత్రము ఇప్పటి నుంచి మార్కెట్ అయినాక మనకి రేట్లు వచ్చినాక మనమైతే వీడియో చేస్తాము. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసుకొని పెట్టుకొని మేము వీడియో పెడతాను, మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీ ధరలు అనేది తెలుసుకోవచ్చు. Thank you.